ఉన్నాయంటారా?
Manoj comeback is an inspiration అండి. Because
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
I hope ప్రతి యూత్, మనం చాలా టైం లైఫ్లో అందరికీ ఆ- ఆ టైం వస్తుంది, బాయ్ నాకొద్దు ఇది ఇక్కడితో ఎండ్ అయిపోతే బాగున్ను అనేది ఆ ఫీలింగ్ ప్రతి ఒక్కరి లైఫ్లోనూ వస్తుంది. కానీ ఇన్- జీవితం ఇంతే అనుకుంటే నరకం, జీవితం ఎంతో అనుకుంటే స్వర్గం. ఆ ఇంతే జరిగినప్పుడు మనం ఓ నో ఇంకా నాకు వద్దు అనుకుంటే కాదు. మనోజ్ ఎన్ని అడ్డంకులు దాటుకొని, ఎంత మనోభ మనోవేదన దాటుకొని ఇంత దూరం వచ్చాడు అనేది అది మామూలు విషయం కాదు. So that itself is an inspiration. మా నాన్నగారిని ఈరోజు చూస్తే మేమిద్దరం వయసు వయసు అవుతుంది కానీ మాకు ఆయనకు అవ్వట్లేదు. ఆయన ఈ రోజుకి ఆ, ఇప్పుడు ప్యారడైజ్ సినిమా చే- తెలుసా తెలీదు అందరు? ఆ, ఓ నేను చెప్పేసాను పోండి మరి, నాని ఏమనుకోడు. అఫీషియల్గా రాలేదా? ఓ అనుకున్నా, విన్నానండి నేను. జస్ట్ దొరికేసానా ఏంటి? ఓ చేస్తే అని విన్నానండి, ఇంకో సినిమా ఏదో చేస్తున్నారని. ఆ సినిమాకి ఆయన క్యారెక్టర్కి ఆయన ఫోటోలు తీసుకునేటప్పుడు అమ్ముడు ఇచ్చుడు, నా బాడీలో ఆయనకున్న మసిల్స్ నాకు లేవు. He's weight training continuously because ఆ క్యారెక్టర్కి ఒక సర్టన్ లుక్ ఉండాలి అని. ఈ వయసులో ఎవరు ఆ వచ్చింది చేసింది వెళ్ళిపోదాం, చాలామంది యాక్టర్స్ మనకు తెలుసు, ఒక సెట్కి వచ్చి రెండు అవర్లే పనిచేసి నేను ఎంతకంటే చేయను అని చెప్పి, because వాళ్ళు ఒక హిస్టరీ ఉంది, నేను ఒక సీనియర్ ఆర్టిస్ట్ని అని. నాన్నగారు సెట్కి వస్తే ఒక చిన్న బిడ్డలాగా బిహేవ్ చేస్తారు. అది ఫస్ట్ టైం డైరెక్టర్ అవని, ఎంత పెద్ద డైరెక్టర్ అవని. సో సెట్లో he's a very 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 inspiring man.
ఫ్యూచర్లో ఏమైనా మీ బ్యానర్లో మనోజ్ గారిని పెట్టి ఏమైనా సినిమా తీసే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఎస్ అండి, వాటితోటే చేయాలని ఉంటుంది నాకు. నేను ఇక్కడికి వచ్చింది కూడా నేను మీకు తెలుసా అని ప్రొడ్యూసర్గా చేశాడు నన్ను, ఝుమ్మంది నాదం అని ప్రొడ్యూసర్గా చేసి, ఒరే నువ్వేరా నన్ను లాక్ చేసింది ఇక్కడ, ఊకొడతారా ఉలికి పడతారా అని చేయించారు అని I just realise that.
ఇప్పుడు పాన్ ఇండియా విలన్ అయ్యాడు కదా యాక్టర్, పాన్ ఇండియా యాక్టర్ అయ్యారు కదా మనోజ్ గారు.
కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అంటే ఈ కొంచెం ఆ రెమ్యునరేషన్ కూడా కొంచెం పెరుగుంటుంది కదా.
అక్క కోసం ఫ్రీగా చేస్తాడని అనుకుంటున్నాను నేను.
లక్ష్మి గారు,
అంటే ఏంటి, వాటికి కలిపి ఇప్పుడు ఇచ్చేయమంటున్నావా?
లక్ష్మి గారు.